తిరుపతిలోని ఎస్ఎస్టీ టోకెన్లు తీసుకున్న తర్వాత మనం తిరుమల చేరుకోవాలంటే దర్శనం రోజు ఉదయాన్నే 6 గంటలకల్లా తిరుమల చేరుకున్నట్లయితే మనకి అక్కడ రూమ్స్ అనేవి తొందరగా లభిస్తాయి. మనము కింద తిరుపతిలో రూమ్ ఖాళీ చేసి బయటికి రాగానే తిరుమలకి వెళ్ళే బస్సులు అక్కడే ఉంటాయి. వెంటనే ఆ బస్ క్యాచ్ చేసి బస్సులో వెళ్ళినట్లయితే మధ్యలో లగేజ్ చెక్కి అక్కడ బస్సు ఆపుతారు. లగేజ్ అది చెక్ చేయించుకున్న తర్వాత మళ్ళీ అదే బస్సు ఎక్కి తిరుమలకి చేరుకుంటాం. ఈ తిరుమల బస్సు అనేది పై తిరుపతిలో బస్ స్టాండ్ దగ్గర ఆగుతుంది. అక్కడ దిగిన తర్వాత స్ట్రైట్గా వెళ్ళి రైట్ సైడ్ తిరిగి మళ్ళీ స్ట్రైట్గా వెళ్తే అక్కడ సిఆర్ఓ ఆఫీస్ అనేది ఉంటుంది. ఆ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరే మనకి రూమ్స్ అనేవి ఇస్తారు. సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిన వెంటనే అక్కడ మనం ఆధార్ కార్డు తీసుకొని క్యూ లైన్లో నిలబడాలి. క్యూ లైన్లో నిలబడిన తర్వాత ఒక్కొక్కరికి కూడా ఒక స్లిప్ అనేది ఇస్తారు. ఆ స్లిప్ మీద స్కాన్ అనేది ఉంటుంది. అయితే మనకి ఆ స్లిప్ ఇచ్చిన తర్వాత ఒక 2 అవర్స్ తర్వాతగా రూమ్ అనేది అవైలబుల్ అవుతుంది. మనకు స్లిప్ ఇచ్చేటప్పుడు ఎటువంటి డబ్బులు చెల్లించవసరం లేదు. అయితే ఆ రూము మనకు వచ్చిందో లేదో తెలుసుకోవాలంటే ఆ స్లిప్ మీద ఉన్న స్కాన్ పట్టుకొని బయటన స్కానర్ మిషన్లు ఉంటాయి, అక్కడ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ముందు మనకు అక్కడ ఒక స్క్రీన్ అనేది కనిపిస్తుంది. దాని మీద మన స్లిప్ మీద ఉన్న నెంబరు వచ్చినట్లయితే స్కాన్ చేస్తే స్లిప్ని తీసుకెళ్ళి మనకి రూమ్ అనేది ఎక్కడ వచ్చింది అనేది డీటెయిల్స్ తెలుస్తాయి. ఆ వివరాలను బట్టి మనము ఆ రూమ్ ఎక్కడ ఉందో ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ డబ్బులు పే చేసి కీస్ కూడా అక్కడ తీసుకుని రూమ్కి వెళ్ళొచ్చు. తిరుమలలో రూమ్ బుకింగ్కి 50 రూపాయలు మాత్రం తీసుకుంటారు. అయితే ఎక్స్ట్రా 500 రూపాయలు పే చేయాలి. అది మన రూమ్ ఖాళీ చేసిన తర్వాత మన అకౌంట్లో వేస్తారు. ఎందుకంటే ఇక్కడ పేమెంట్ కూడా ఆన్లైన్లోనే మనం చేయాలి, క్యాష్ తీసుకోరు. మన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మన దర్శన సమయంకి ఇంకా టైం ఉన్నట్లయితే పై తిరుపతిలోని అంటే తిరుమలలోని చూడవలసిన ప్రదేశాలు చాలా ఉంటాయి కదా, అక్కడ ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళి రావచ్చు. మనం ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా తిరుమల బస్ స్టాండ్లో బస్సెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. అయితే మేము జపాలి వెళ్ళొచ్చాము. జపాలిలో దర్శనం టైము 1 నుంచి 2 వరకు క్లోజ్ చేస్తారు. ఆ టైం కాకుండా చూసుకొని వెళ్ళి వస్తే మంచిది. తర్వాత అటు నుంచి వచ్చేటప్పుడు మనం బస్ స్టాప్ దగ్గర అంటే వెంగమాంబ బస్ స్టాప్ దగ్గర అక్కడ అన్నదానం అవుతుంది కదా, అక్కడ దిగి మనం లంచ్ పూర్తి చేసుకొని తిరిగి మనం రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ దర్శనం సమయానికి మనం దర్శనం ఎక్కడ ఇచ్చారో ఆ స్లాట్కి చేరుకోవాలి. మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు మనం తీసుకున్న ఎస్ఎస్డి టోకెన్లు, ఆధార్ కార్డులు పట్టుకొని వెళ్ళాలి. అక్కడ మనకి క్యూ లైన్లో చెకింగ్ అనేది అవుతుంది. మనకి చెకింగ్ అది అయిన తర్వాత మనం వెయిటింగ్ హాల్లో దగ్గర దగ్గర ఒక 2 నుంచి 3 అవర్స్ వరకు వెయిట్ చేయవలసి వస్తుంది. ఎందుకంటే ప్రజెంటు తిరుమలలో రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల దర్శనానికి సమయం అయితే పడుతుంది. దగ్గర దగ్గర ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్న వాళ్ళకి 4 నుంచి 5 అవర్స్ వరకు దర్శన సమయం పడుతుంది. దర్శనం అయ్యి బయటకు వచ్చిన తర్వాత మనకి బయట ప్రసాదాలు విక్రయిస్తారు కదా, అక్కడ మనకి టోకెన్స్ ఉంటేనే ఎక్స్ట్రా లడ్డు ఇస్తారు. మనం టోకెన్తోని ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క టోకెన్కి ఒక ఫ్రీ లడ్డు ఇస్తారు. అది తీసుకొని మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఎక్స్ట్రా లడ్డూలు కావాలంటే వాళ్ళు ఇవ్వరు.
మనం టోకెన్ ఇచ్చి ఫ్రీ లడ్డు తీసుకున్నప్పుడే మనకి ఎక్స్ట్రా లడ్డూలు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. టోకెన్ ఇచ్చేసి తర్వాత కావాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, టోకెన్ ఇచ్చి ఫ్రీ లడ్డు తీసుకున్నప్పుడే మీకు ఎన్ని లడ్డూలు కావాలంటే అన్నీ తీసుకోవచ్చు. లడ్డు కాస్టు 50 రూపాయలు. మొత్తానికైతే దర్శనం అది అయ్యి మనం ప్రసాదాలు అయ్యి తీసుకొని బయటకు వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఒక 5 నుంచి 6 గంటల సమయం అయితే పడుతుంది. ఇదంతా కూడా ఎస్ఎస్డి టోకెన్లో ఉన్న వాళ్ళ సంగతి. ఒకవేళ ఏ టోకెన్ తీసుకోకుండా ఫ్రీ దర్శనంకి వెళ్ళినట్లయితే మాత్రం దగ్గర దగ్గర ఒక 12 నుంచి 13 అవర్స్ వరకు దర్శన సమయం అయితే పడుతుంది. ఇక ఆ నైటు తిరుమలలోనే స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగు కంచి వెళ్ళాలనుకునేవారు ఏ విధంగా వెళ్ళాలి, కంచిలో చూడవలసిన ప్రదేశాలు ఏంటి, మనం వన్ డేలో ఎన్నెన్ని ప్లేసులు చూడవచ్చు, ముఖ్యమైన టెంపుల్స్ ఏంటి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching. Please like, share and subscribe my channel.